నీడగా ఉంది కదా.
Hi friends, welcome back to Anns Telugu Lifestyle. Friends friends ఈరోజు నేను తాడేపల్లి దగ్గర ఉన్నటువంటి నర్సరీ వద్దకు వచ్చాను.
నర్సరీకి వచ్చి
నర్సరీలో చాలా మంచి మంచి మొక్కలు ఉన్నాయి.
మొక్కలు
వాటన్నిటిని మీకు చూపిద్దామని ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చినటువంటి వాళ్ళు వచ్చి కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ తాడేపల్లి దగ్గర ఉన్నటువంటి నర్సరీలో. మేమైతే ఒక మొక్క కొనటానికని వచ్చాము. అందు దాంట్లో పనిలో పనిగా ఈ వీడియో చేసి మీకు కూడా తెలియచేద్దామన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్.
రెండు కట్టాం.
ఉండు, ఏమైంది?
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మొక్కలు కొనటానికి వచ్చాం ఫ్రెండ్స్. ఏమేమి మొక్కలు కొంటామో మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. వరుస అంతా గులాబీ ఫ్రెండ్స్, ఇది లైన్ అంతా గులాబీలు ఉన్నాయి, కట్ట కట్టలే గులాబీలు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగో ఇదిగో ఫ్రెండ్స్, పెద్ద పెద్దగా ఉన్నాయి పువ్వులు.
పట్టుకో.
ఇవి ఒంటి రెక్కలు అంటారు ఫ్రెండ్స్, విడివిడిగా ఉంటాయి గులాబీలు.
ఈ మొక్కలేంటి ఇవి?
తెలియదు ఈ మొక్కలు ఏంట
ఈ మొక్కలేంటి? ఈ మొక్కలే మొక్కలు అడుగుదాం ఆయన.
తెలియదు నాకు. కాగితాలు పూల మొక్కలు తెలుస్తాయి.
ఇదేమో ఇది ముందు సోకి
అవునవును, చామంతి చెట్లు అంటారు.
ఈ షో అండి, షో ఫ్లవర్స్.
మామూలుగా తల కూడా పెట్టుకోవచ్చు.
ఓకే, కొంచెం ఇవి కూడా చెప్తారా?
డెకరేషన్స్కి
ఈ
ఏం మొక్కలు ఆయన
ఇవి తెలియదు ఆయన
ఇవి
వస్తున్నాడులే.
వస్తాను.
ఈ మూడు రకాలు బాగానే ఉంటాయి.
చెప్పండి. ఈ పూ ఈ పూలు ఏంటండి ఇవి తెలుసా మీకు ఏమన్నా?
మనకి తెలియదు, ఆయన వస్తాడులే,
తెలీదు ఆయన.
ఆయన వస్తాడా?
వచ్చాడు ఒక ఐదు నిమిషాలు. ఇది బాగానే ఉంటుంది గులాబీ,
ఇది గులాబీ, రెడ్ గులాబీ అనుకుంటా, బాగా
తెలుపు ఫుల్ కలరు,
ఫుల్ కలర్ ఉంది,
బాగా వస్తుంది.
ఇది సన్నజాజి.
ఫుల్ రెడ్ ఉంది
ఎర్రజాజ చా సన్నజాజి కదండి, సన్నజాజి. ఇవి అంటే మందార చెట్లలో
ఫ్రెండ్స్.
ఇవేమో మందార పూలు.
ఈ నర్సరీలో మంచి మందారపు చెట్లు ఉన్నాయి.
ఇక మూడు రకాలు ఉన్నాయి.
అద్భుతంగా మూడు రకాల మందారపు చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ.
Pink colour, red colour, orange.
Pink, red, orange colour ఇవన్నీ కూడా ఉన్నాయి.
ఈ రెండు లైన్లు మందార పూలు.
ఈ రెండు లైన్లు మందారమేనా? ఆ చివర
ఇక్కడ చివర ఒక మొక్క ఉంది, అదేం మొక్క తెలియదు. ఇదేం మొక్క అండి తెలీదా మీకు?
ఇది
గుండు మల్లి లాగుంది ఇది.
కానీ కాదు, ఏం మొక్క తెలియదు.
గుండు మల్లి మొక్కేనా అది?
గుండె మీద
అలాగే పూస్తుంది కానీ గుండె మల్లి కాదు.
ఆహా.
వాసన కూడా మంచి వాసన.
వస్తుందా?
చూడు ఒకసారి దిగుతా చూడలేదు.
తులసి.
డబ్బులు కూడా
ఇదే మొక్క అండి ఇది?
తెలీదు ఆయన. అదేం మొక్క అంటారు? మొత్తం తులసి మొక్కలు ఇవి ఇక్కడ నుంచి.
ఏమి తెలుసు.
ఇక్కడ నుండి ఇవన్నీ తులసి మొక్కలే ఫ్రెండ్స్. చిన్న చిన్న అన్నీ నరికారు, కట్ చేశారు ఫ్రెండ్స్ పెరగటానికి.
తులసియా? తులసి మొక్కలు ఇవన్నీ.
తులసి మొక్కలు ఇవన్నీ
ఫుల్ వైట్
ఫ్రెండ్స్. కనకాంబరాల మొక్కల్లో ఇవి లైట్ కలర్ ఆరెంజ్ ఫ్రెండ్స్, నిండి కాదు, orange colour, light colour.
మల్లెపూలు,
Orange colour కనకాంబరాలు, మంచి మొక్కలు.
ఈ మల్లెపూలు
ఇదేమో పసుపు కలర్
చెప్పు గట్టి చెప్పు.
ఫ్రెండ్స్, పసుపు కలరు కనకాంబరాలు ఫ్రెండ్స్. కట్ చేశారు ఇవి పెరగటానికి. ఇది మందారం చెట్టు ఫ్రెండ్స్, ఎల్లో కలర్ ఫ్రెండ్స్. ఇది మందారం ఎల్లో పూలు బాగా కాదు.
ఎల్లో మందారం,
ఇది రెడ్ది, ఇది ఎల్లో. ఇది కూడా కట్ చేశారు ఫ్రెండ్స్ పెరగటానికి.
ఎల్లో మందారం.
ఎల్లో మందారం. ఇంకా అవేం చెట్లు తెలియదు నాకు.
ఇవి వచ్చి సపోటా చెట్లు.
కాదు కాదు కాదు, ఆకు మందంగా ఉంది నాకు తెలుసు.
సపోటానే, సపోటా కదా?
కాదు, షోయింగ్కేనండి.
ఓకే. దారమ్మకి
ఆహా, ఓకే ఓకే. దారమ్మ నీడ కోసం,
అంటే కాయ తింటారు కానీ బాగా
స్కూల్లో ఉంది మొక్క, దామ్ర స్కూల్లో ఉంది మొక్క.
దారమ్మడి నీడ ఇచ్చేటువంటి.
ఇవన్నీ షో కోసం ఫ్రెండ్స్. ఇవన్నీ మొక్కలు, ఈ మొక్కల పేర్లు నాకు తెలియదు ఫ్రెండ్స్.
వినపడట్లా మీ వాయిస్. వామాకులు, ఇక్కడ వామ్ చెట్లు కూడా ఉన్నాయి.
వామాక ఇది
వామాకు ఇది బిర్యానీ ఆకు అనుకుంటా కదా?
కాదు కాదు, ఇది
బిర్యానీ ఆకు చెట్టు లాగుంది.
అది కాదులే కానీ ఆకు అదే కానీ
వైద్యకానికి వాడతారు ఈ చెట్టుని.
అవునా?
దాని మీద రావట్లేదు నాకు, మా అమ్మ చెప్పింది చెట్టు.
అవునా? వాయిల్ చెట్టు అనుకుంటా ఇది.
వాయిల్ చెట్టు, వాయిల్ చెట్టు ఏదో అంటారు. తలకి తలనొప్పి వస్తే ఈ ఆకు అంటించుకుంటారు.
వాయిల్
ఫ్రెండ్స్ ఇదేం చెట్టు ఫ్రెండ్స్ తెలీదు, ఈ చెట్లు ఏంటియో బాగున్నాయి అందంగా.
డబ్బులు అన్నం కర్ణాటక ఎక్కడే అంటున్నాను ఇలా నానా డబ్బులు
గులాబీ మొక్క తీసుకెళ్దాం అంటే బాగున్నాయి.
మేడి చెట్టు ఇది, మేడి చెట్టు కదా ఇది.
గడ్డి పూలు ఫ్రెండ్స్, ఇక
అంజూరు అంజూరు
అంజూరా?
అంజూరు
అంజూరు
ఓకే, ఇది అంజూరు చెట్లు అట ఫ్రెండ్స్. ఇవి
ఫ్రెండ్స్, ఇక అంజూరు విత్తనాలు ఉన్నాయి ఫ్రెండ్స్.
అంజూరపు కాయలతో కూడిన మొక్కలు.
ఇప్పుడే చూడటం నేను అంజూరపు కాయలు ఫస్ట్ టైం ఫ్రెండ్స్.
ఈ తాడేపల్లికి దగ్గరలో ఉంది ఫ్రెండ్స్ ఈ ఈ యొక్క ఫార్మర్స్ ఏమంటారు దీన్ని?
అంజూరు, మామిడి, స్టార్ ఫ్రూటు, బత్తాయి,
ఓకే ఓకే.
ఇదిగోండి ఇది బత్తాయి చెట్టు ఇటు ఇటు వదిలేసే ఈ లైన్
ఏది బత్తాయి?
వాటర్ యాపిల్,
వదిలే.
కొంచెం
జామ.
తైవాన్ జామ.
ఇది థైలాండ్ జామ.
ఓకే.
తైవాన్ వేరే, థైలాండ్ వేరే.
Okay okay.
ఇదేమో తెల్ల నేరేడు, ఇది అల్ల నేరేడు, ఇది కాటన్ నేరేడు, ఇది నాసుపత్రి.
ఓకే ఓకే. Okay okay.
అదిగోండి ఇది ఉందట మామిడి అండి, తైవాన్ మామిడి
కొంచెం ఏదన్నా ఇదే తైవాన్ మామిడి.
అదండి, తైవాన్ మామిడి అండి. ఇది కొత్త పిల్లి కొబ్బరి అండి.
ఓకే ఓకే
అదేం బంగిని పిల్లి. ఈ పక్కన చిన్న రసాలు అదిగో సపోటా, ఉసిరి, బత్తాయి, స్టార్ ఫ్రూటు, మల్బర్ బత్తాయి,
ఓకే. ఓకే ఓకే.
అన్ని రకాలు ఉంటాయండి. ఇదిగోండి ఇది ద్రాక్ష, కిస్మిస్,
ఇదేనా
చిన్న చిన్న కాయలు వస్తాయి కదా ద్రాక్షకాయలు, కిస్మిస్.
కిస్మిస్ చెట్టు అంట ఫ్రెండ్స్, ద్రాక్షాల చెట్టు ఇది.
కిస్మిస్
ఇవేం పూలు అంటారండి?
సో అంతే అండి అది.
ఓకే.
షోకి.
షోకి ఇలా పెంచుకోవచ్చు ఫ్రెండ్స్,
అదేమో చెరీ, చెరీ
ఇది చెర్రీ అండి.
చక్కగా నైస్గా ఉన్నాయి.
అది ముళ్ళుతో ఉంటుంది, కొద్దిగా పులుపు వస్తుంది.
ఓకే ఓకే ఓకే
అక్కడ ఉంది చెరీ, అది పులుపు రాదు, తీపి వస్తుంది.
ఓకే అండి. ఓకే. ఈ మళ్ళీ అండి ఇది ఇది మొత్తం మళ్ళీ.
ఇవన్నీ మల్లె చెట్లు ఫ్రెండ్స్.
ఈ చెరీ పళ్ళు అంటారు వీటిని,
అయ్యో
ఇవి చెరీ పళ్ళు అంటారు. ఈ చెరీ పళ్ళు కాయలు కాస్తాయండి,
అవునండి, చెర్రీ పండు.
అది పులుపు వస్తుందండి. వాటిలో వాకాయలు కూడా అంటారు వాటిని.
ఓకే ఓకే. ఇది
వాకాయలు
ఈ ఎలా కాదు, ఓన్లీ చెరీ అంటే
ఓకే ఓకే.
ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి, అది
ఫ్రెండ్స్, బంతి పూలు బాగా కాసాయి.
ఓకే ఓకే.
ఇదిగో ఇదే
ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ డ్రాగన్ ఫ్రూట్స్ చెట్లు ఫ్రెండ్స్.
ఒరిజినల్ రెడ్
ఎంతో దీని రేట్లు అలాగే ఏమైనా చెప్తారా?
అని.
ఒక మొక్క ఎంత?
ఈ డ్రాగన్ ఫ్రూట్ ఒక్కొక్క మొక్క ఎంత?
డ్రాగన్ ఫ్రూట్ నూట అరవై పడుతుందండి
ఒక్కొక్కటి వచ్చి నూట ఇరవై.
ఇచ్చే రేట్ అండి.
ఓకే ఓకే. ఫిక్స్డ్ రేట్ అండి ఫ్రెండ్స్. ఇవి డ్రాగన్ ఫ్రూట్ మొక్క వచ్చి నూట యాభై రూపాయలు.
ఇదేదో జామ చెప్పారు, ఆ జామ ఎంత అండి ఇది?
ఇదండి
ఈ థైలాండ్ జామ ఇది ఎంత అండి మొక్క?
థైలాండ్ అండి. ఇది నాలుగు వందల యాభై రూపాయలు అండి.
మొక్క వచ్చి నాలుగు వందల యాభై రూపాయలు.
అది కూడా అది నూట యాభై అండి.
ఈ ఈ ఈ జామ వచ్చి నూట యాభై రూపాయలు.
నూట యాభై అండి.
ఈ జామ పేరు ఏంటండి ఇది?
తైవాన్ అండి.
ఇది తైవాన్. అదే టైవాన్, థైలాండ్ అది.
థైలాండ్ అండి.
Okay okay. టైల్ థైలాండ్ జామ ఏమో నూట నాలుగు వందల యాభై రూపాయలు, తైవాన్ ఏమో నూట యాభై రూపాయలు.
థైలాండ్ అంటే అండి యాభై రూపాయలు. అది ఎలా ఉంటుంది అంటే అండి చిన్న చెట్టుకు వస్తాయండి. ఇప్పుడు ఈ కాయ ఉందండి, కాయ కొయ్యంగానే ఈ రంగు ఎలా వస్తుందో జాంపండు మొత్తం మొత్తం అదే రంగు ఉంటుందండి.
రెడ్ కలర్.
ఓకే ఓకే.
ఇది అలా ఉండవండి. మీకు మార్కెట్లో అమ్మి కాయ వేరండి. ఈ కాయ సాధారణంగా ఎవరు అమ్మరండి. ఈ కాయ అమ్మాలంటే బోల్డు ఖరీదండి, ప్యాకింగ్లో వస్తుందండి,
అవునండి, చూసాం ఈ మధ్య మార్కెట్లో చూస్తున్నాం.
చాలా ఖరీదండి కాయ. జామ
థాయిలాండ్ జామ.
థైలాండ్ అండి.
ఓకే.
అదిగోండి బత్తాయిలు ఉన్నాయి కదండి ఇక్కడ.
మీ పేరు చెప్పండి.
బత్తాయి
ఇప్పుడే కొత్త రా
బత్తాయి ఉందండి, బత్తాయి చిగురుతో ఉందండి అక్కడ.
చూపించండి కొంచెం.
పువ్వులతో పూతలతో ఉంటుంది. కాయలు కూడా
బత్తాయి మామూలుగా
వచ్చి అంజూరపు చెట్టు ఇది. బత్తాయి ఎక్కడండి? చిగురుతో ఉంది. ఎంత అండి బత్తాయి రేటు?
బత్తాయి రెండు యాభై అండి.
ఫ్రెండ్స్ ఇక పూలు కూడా వచ్చాయి ఫ్రెండ్స్ బత్తాయి చెట్టుకి.
ఓకే ఓకే.
వైట్ పూలు ఫ్రెండ్స్, చక్కగా బాగున్నాయి. రెండు వందల యాభై ఫ్రెండ్స్ ఈ మొక్క, ఒక మొక్క వచ్చి రెండు వందల యాభై
అదే అది మామిడి.
ఫ్రెండ్స్. గంగిరేగాయల చెట్టు అంటారు ఫ్రెండ్స్ దీన్ని. ఇగో ఫ్రెండ్స్ రేగాయలు కాసాయి కొన్ని. ఇగో
గట్టిగా చెప్పు.
ఫ్రెండ్స్ గంగిరేగాయల చెట్టు అంటారు ఫ్రెండ్స్, లావుగా ఉంటాయి రేగాయలు.
అది
ఇగో ఫ్రెండ్స్ ఇదిగో
ఇక్కడ విజయవాడలో అండి, ఏలూరు రాజమండ్రి ఏరియా ఉన్న వాళ్ళు, బందర్ ఏరియా ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, ఆ మొక్క చూడగానే వెంటనే వచ్చేస్తారండి.
అవునండి.
ఈ విజయవాడ ఇలాగా తెలంగాణ హైదరాబాద్ ఏం పువ్వు, ఇలా గుంటూరు ఏం పువ్వు ఉన్న వాళ్ళకి తెలియదండి.
అదే అదే అదేలేండి.
టపాటా మగండి మొన్న ఇరవై మొక్కలు తెచ్చామండి అవి ఈ థైలాండ్ అండి.
ఏమండి? ఆహా
థాయిలాండ్ జామ చెట్టు.
మొత్తం ఇంకో ఐదు మొక్కలు మిగిలినాయండి.
ఆహా.
మళ్ళీ వాళ్ళ పలు దుక్కులు ఉన్నాయని కానీ వెంటనే వెంటనే డ్రైవ్ అంటారు.
థాయిలాండ్ జామ మొక్క అది.
ఇక్కడ ఏ నర్సరీలో కూడా ఉండదండి అది.
ఓకే.
చుట్టుపక్కల నర్సరీలో ఎక్కడ కూడా ఉండదండి ఆ మొక్క. అదిగోండి మళ్ళీ స్టార్ పూట్ ఉందంటే అది ఎవరి దగ్గర ఉండదండి. ఇంకోటి చెర్రీ ఉన్నాయంటే చెర్రీలు ఉండవండి, ఇవి ఉండవండి.
అవును.
ఈ చెర్రీ కూడా స్వీట్ చెర్రీ అండి ఇది.
స్వీట్ చెర్రీ అండి.
Okay okay.
Mulberry పూట కూడా రెడ్ అండి. ఇక్కడ వైట్లు తెచ్చి అమ్మేస్తారండి.
Okay okay.
నేను ఇచ్చే రేటుకి వైట్ వైట్ అమ్ముతారు వాళ్ళు. నేను తక్కువ రేటుకి అమ్ముతానండి, వాళ్ళు ఇచ్చే రేటుకి నేను అమ్మేస్తాను.
అదేలేండి.
నేను రెడ్ అమ్ముతానండి, వైట్ అమ్ముతారు.
ఆహా.
అది గ్రీన్ కలర్లో ఉంటుందండి.
Okay okay.
అక్కడ పూల మొక్కలు చూసారా, మందారాలు పూనాయండి అవన్నీ.
అవునండి చూసాం.
బాగుంది.
మందార మొక్కలు చూసాము.
ఇక్కడ అన్నీ పూనాగడ తయారండి వీళ్ళు. నాట్లు ఏదో తొక్కుడు మొక్కలు కట్ చేసి పెట్టినవి అది తయారీ అమ్ముతారండి.
Okay okay.
ఈ అంట్లు కట్టేయండి.
ఈ ఇవేనండి ఇవి ఇవి
అవి పెన్సిల్ మొక్కలు అంటారండి వాటిని.
ఓకే ఓకే షోయింగ్ మొక్కలు.
అలాగే అందంగా వస్తాయండి.
ఇవండి ఈ చిన్నవి
లేదండి ఇవన్నీ మరం అండి. మరం ఆర్కే పాన్స్ తినరండి.
బాగుంది. తింటారండి ఇవి ఫ్రూట్సా?
తల్ల పెట్టి తల్ల పూల దండలో కడతారండి.
ఆహా ఓకే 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 పూల దండ వేసి బాగుంది కదా.
పూలదండలలో కట్టేవి.
అవి స్మెల్ వస్తాయండి.
స్మెల్ వచ్చేది.
స్మెల్ వస్తుంది ఆకు పట్టుకోవాలి. ఇవన్నీ డెకరేషన్ డెకరేషన్ అంటే పెద్ద ఇళ్ళల్లో వాడతారు కదా.
అవే కుండీలలో పెట్టుకుంటారు ఎదురు.
మంచి వాసన. ఏ మొక్కలండి? డెకరేషన్ మొక్కలు
అవి కూడా డెకరేషన్ మొక్కలు.
బోరు ఉందండి, బోరు ఉంది.
బొప్పాయి మొక్కలు. ఇవి వచ్చి
ఏ మొక్కలు?
తులసి అనుకుంటా, తులసి దాన్ని ఏమంటారు, సబ్జాలు, సబ్జా చెట్లు.
తులసి, అదే సబ్జా చెట్టు ఫ్రెండ్స్. ఇవి సబ్జా చెట్లు ఫ్రెండ్స్. నైస్గా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ ఈ మొక్కలు. గులాబీ మొక్క కొందాం అనుకుంటున్నాను.
రా గులాబీ మొక్క. ఈ మనీ ప్లాంట్ అవి ఏమైనా దొరుకుతాయండి ఇక్కడ?
అది చివర చివర ఉన్నాయండి.
ఉన్నాయా? మరి ఒకటి తీసుకుని సరిపోద్దిగా.
ఎంత చివర ఆకులు.
వద్దా? మనీ ప్లాంట్ కొందాం.
ఫ్రెండ్స్ మనీ ప్లాంట్ కొన్నాం ఫ్రెండ్స్, ఇంకా కొనలేదు, చూస్తున్నాము.
చూడు చూపించు, ఎత్తుందా కరెక్ట్గా? ఫ్రెండ్స్ మనీ ప్లాంట్ కొందామని ఇక్కడికి వచ్చాము. సరిగ్గా మనకి దొరికింది, మంచిది. ఓకేనా?
చూడు, ఇది బాగుందా? ఓకేగా. కింద పడింది, విరిగిందా ఏంటి?
అలాగే వచ్చింది. దాన్ని అటు నాటేయటమే ఇక, మనం కదిలించకుండా చెట్టుకు.
అంతేనా? ఇది బాగుందా?
చూడు
ఇది బాగుందా?
చూడు ఇవన్నీ చూడు.
ఓకే, ఇదే తీసుకుందాం. ఓకే, ఇదే తీసుకుందాం.
గులాబీ మొక్క ఒకటి తీసుకున్నాం.
ఎంత అండి ఇది మొక్క?
యాభై రూపాయలు.
మొక్క
మొక్క మనీ ప్లాంట్ మొక్క యాభై రూపాయలు అంట ఫ్రెండ్స్. మనీ ప్లాంట్ మొక్క ఒకటి తీసుకున్నాము.
ఓకే. ఇంకొకటి
గులాబీ మొక్క తీసుకుందాం అనుకుంటాం ఫ్రెండ్స్.
గులాబీ మొక్క ఒకటి తీసుకుందాం. గులాబీ మొక్క ఎంత ఉందండి రేటు? గులాబీ మొక్క ఎంత ఉంది? ఒక్క
ఈ ఈ పక్కన లైన్ అయితే ఆ కడ లైన్ అయితే వంద అండి, ఈ కడ లైన్ అయితే యాభై అండి. ఈ పక్క లైన్
చూడు,
పద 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 నడు.
ఈ ఈ పక్క లైన్
ఈ యాభై అండి, ఈ వంద. వందకు పెట్టబాక, పైకే పెట్టు. ఈ వంద రూపాయలంట ఇది తీసుకుందామా?
కనిపించట్లేదు నాకు వీడియో.
ఇది వంద రూపాయలంట. ఇది చూడు, ఏదో మంచిది ఒకటి చూసుకో.
ఇది వంద రూపాయలు, యాభై.
వీటిల్లోనా? తీసుకో ఒకటి, నీ ఇష్టం. ఇదేదో ఉంది చూడు కలర్.
ఇదా ఈ మొక్క చూడు బాగుందండి.
చూసుకో, నీ ఇష్టం వచ్చింది తీసుకో.
ఒక ఆరెంజ్ తీసుకున్నాను
నీ ఇష్టం వచ్చింది ఒక ఒక ఫ్లవర్ తీసుకో ఒకటి. ఓకేనా?
Friends.
Okay, price చెప్పు.
friends ఫ్రెండ్స్ గులాబీ మొక్క తీసుకున్నాను ఫ్రెండ్స్. మొక్క ఎంతో తెలియదు, అక్కడికి వెళ్ళి అడుగుతాను.
యాభై రూపాయలు అన్నాడు.
యాభై రూపాయలు అంట ఫ్రెండ్స్ ఒక మొక్క వచ్చి. మనీ ప్లాంట్ ఒకటి, గులాబీ మొక్క ఒకటి రెండు తీసుకున్నాం ఫ్రెండ్స్. ఈ తాడేపల్లి దగ్గర ఫ్రెండ్స్ అడ్రస్ ఫ్రెండ్స్, తాడేపల్లి దగ్గర ఫ్రెండ్స్. ఇది రోడ్డు పక్కనే నర్సరీ కొత్తగా పెట్టారు ఫ్రెండ్స్. అంటే మేము రావటం కొత్త, టూ ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్స్ వచ్చి, టూ ఇయర్స్ అవుతుందంట వీళ్ళు పెట్టి.
ఈ గులాబీ మొక్క యాభై రూ యాభై రూపాయలు.
మొక్కలన్నీ ఒకసారిగా చూపిద్దామనేసి మీకు ఈ వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. ఆన్స్ తెలుగు లైఫ్ స్టైల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మేము మొక్కలు కొనటానికి వచ్చాం ఫ్రెండ్స్. తప్పనిసరిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.
Okay, thank you friends.
Friends ఈ రెండు మొక్కలు కొంటున్నాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక్కడ మొక్కలు తీసుకున్నాము, ఇక్కడ నాటు వేద్దాము. ఇంటి దగ్గర జల్లిస్తుంది మెత్తటి మట్టి కోసం. జల్లించి మెత్తటి మట్టిలో ఆ గులాబీ మొక్క ఒకటి, మనీ ప్లాంట్ ఒకటి, రెండు నాటాలన్నటువంటి ఆలోచన ఫ్రెండ్స్. పోసి ఇప్పుడు మొత్తం పోసేసి ఇప్పుడు ఇప్పుడు పెట్టి
పేర్లు
టేకాకుంటాం కోసం చుట్టూ మట్టి
అంతే. ఓకే,
అది చాలు.
చాలా బరువు ఉంది ఫ్రెండ్స్. మనీ ప్లాంట్ మొక్క బకెట్లో పెట్టాం ఫ్రెండ్స్, ప్లాస్టిక్ బకెట్లో మట్టి కొంచెం పోసాం ఫ్రెండ్స్.
ఓకే
పైన స్తంభానికి కట్టాలి friends.
okay okay friends, bye. Money ప్లాంట్ని ఇక్కడ పెట్టాము.